యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం life skills, doctor K V S G Muralikrishna, doctor Rebbapragada Ramanjaneyulu వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన ఆణిముత్యాలు శీర్షికన బుద్ధుడు లైట్ ఆఫ్ ఏషియా. నేపాల్లోని కపిలవస్తు నగరంలో శుద్ధోదనుడు మాయాదేవి దంపతులకు శాక్యవంశంలో క్రీస్తుపూర్వం ఐదు వందల సంవత్సరాల ప్రాంతంలో జన్మించిన రాజకుమారుడే గౌతమ బుద్ధుడు. ఈయన పేరు సిద్ధార్థుడు. సిద్ధార్థుని చిన్నతనంలో ఆయన చూసిన పేదరికం, వ్యాధి, వృద్ధాప్యం, మృత్యువు మొదలైన మానవ జీవితంలో తప్పనిసరిగా సంభవించే సంఘటనలు చూచి మనసు చలించగా రాజ్యభోగాలను, భార్యాబిడ్డలను త్యజించి సన్యసించి తపస్విగా మారి భారతదేశం, శ్రీలంక, చైనా మొదలైన దేశాలలో పర్యటించి తాను ప్రతిపాదించిన శాంతి, అహింస, సహనము మొదలైన లక్షణాలను బౌద్ధమతంగా ప్రతిపాదించిన మహాజ్ఞాని గౌతమ బుద్ధుడు తనదంటూ తనకంటూ ఏమీ లేదని చెప్పిన నిస్వార్థ జీవి. జీవితాంతం బౌద్ధ భిక్షువుగానే జీవించి బోధ్గయలో ప్రస్తుత బీహార్ బోధివృక్షం కింద తపస్సు చేసి దివ్యజ్ఞానం పొందిన సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడయ్యాడు. ఉపవాసాలతో శరీరం శుష్కింపచేయటం వల్ల జ్ఞానం రాదని, మనస్సును క్రమశిక్షణ ద్వారా మాత్రమే నియంత్రించుకొనటం వల్ల కలుగుతుందని బుద్ధుడు ప్రపంచానికి వివరించాడు. బౌద్ధులు ఆత్మను, పునర్జన్మను, భగవంతునే నమ్మరు. బౌద్ధ మతం యొక్క ముఖ్య సూత్రాలలో ప్రధానమైన వాటిని బౌద్ధులంతా ఆచరించే వాటిని ఈ విధంగా చెప్పడం జరిగింది. అహింస పాటించు, సృష్టిలో ఏ జీవిని బాధ పెట్టకు, ఉద్రేకం చెందకు, ఉద్రేకంతో మంచి లక్షణాలు కోల్పోవద్దు, నీవు అర్హుడవనుకున్నప్పుడే దేనినైనా ఆశించు. అసత్యం పలకవద్దు. ఎల్లప్పుడూ నిజమే మాట్లాడు. నిజాయితీతో ఉండు. వ్యసనాలు వదిలిపెట్టు. మద్యపానం, ధూమపానం వంటి అలవాట్లను వదిలిపెట్టు. పూర్తిగా ఉపవాసం చేయవద్దు. అతిగా భుజించవద్దు. సుగంధ ద్రవ్యాలు, నగలు, సౌందర్య సాధనాలు విసర్జించు. ఇతరుల నుండి ధనం, వెండి, బంగారు వస్తువులు స్వీకరించకు. గౌతమ బుద్ధుడు తన ఎనభై సంవత్సరం వరకు నిరాడంబరంగా ప్రపంచమంతా తిరుగుతూ ధర్మప్రచారం చేసి మహానిర్వాణం చెందారు. అశోక చక్రవర్తి వీరి బోధలకు ప్రభావితుడై బౌద్ధ మతం స్వీకరించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. వచ్చే వారం ఇదే సమయానికి ఆణిముత్యాలు శీర్షికతో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.